ఇక్కడ మనకి విజయవాడ సిటీకి నడిబొడ్డులో ఉన్నటువంటి BENZ CIRCLE దగ్గర పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి 92 గజాలు ప్లస్ 149 గజాలు కలిగినటువంటి, అంటే విడిగా 92 కానీ లేదా మొత్తం 149 92 కలిపి కానీ తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మంచి ప్రైమ్ ఏరియా అండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నటువంటి పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్డు, అలాగే గాయత్రి నగరు, లలిత జ్యువెలరీ, అలాగే BENZ CIRCLE దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క కమర్షియల్ సైటు మనకి సేల్కి వచ్చింది. ఇందులో మనకి G+1 old house ఉందండి. ఈ ఓల్డ్ హౌస్తో పాటు ఉన్నటువంటి ఈ కమర్షియల్ ల్యాండ్ మనకి ఫుల్ బిజినెస్ ఏరియా అండి. ఇది ఎప్పుడూ రద్దీగా కాస్ట్లీగా నడిచేటువంటి బిజినెస్ నడిచేటువంటి ఈ ఏరియాలో ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ మనకి లలిత జ్యువెలరీ, ఇంద్రప్రస్థ హోటలు, అలాగే BENZ CIRCLE, Gayatri Nagar ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 92 గజాలు కానీ లేదా 92 ప్లస్ 149 గజాలు కానీ మనకు అవసరాన్ని బట్టి తీసుకునే అవకాశం ఉంది. ఇస్తారు. రెండు రకాలుగా ఉన్న ముక్కలు ఇవి.